మూరని మీసం ముట్ట కోసి పెట్టుకొని కూడా చెంబు చేత పట్టుకొని ఎడమ చేతి ఎండే కొట్టలు పట్టుకొని గంగా ఒడ్డు ఏవాడు ఉండిపోయిండు. అమ్మవారు గంగమ్మ సప్తా ఏడు సంవత్సరాలలో అటువంటి యొక్క పరశురాము దగ్గర ఏరవచ్చి, అరే పోరడా,
ఏ పోరడా, ఎందుకు వచ్చినవురా?
నేనా? నీవెవరు?
గంగా గంగా అని పిలుస్తున్నావు, ఏమైందని పిలుస్తున్నావు? అదే అదే గంగా అని పిలుస్తున్నావు.
నువ్వెవరు?
నేను గంగమ్మరా.
గంగమ్మవా? మరి ఎప్పుడైతే అటువంటి యొక్క రాముడే రాముడు భద్రాది పరశురాముడు బల పరశురాముడు కనుక నా పేరు చెప్పినట్టయితే మైసా పౌర పట్టణమే లేటి పౌరాలు ఎల్లమ్మ కొడుకు నేను భద్రాది పరశురాముడు నుండి పోతే నా తల్లి రేణుకా ఎల్లమ్మను నా తాత ముత్తాత ఏకో నారాయణ మూర్తి అన్నటువంటి ఉక్కు బొంగరం జాడలు చెప్పమంటే ఆ బొంగరం జాడలు నీకే తెలుసని నీ దగ్గరికి నన్ను పంపించింది.
నేను పిలుస్తున్నావు పెళ్ళారా పిలుస్తున్నావు వస్తే అని.
ఆ బొంగరం జాడలు నాకు చెప్పినట్టయితే నీకు పదివేల శరణార్థి పెట్టుకొని బొంగరం జాడలు నేను పోతలే గంగమ్మ.
నా బిడ్డ కొడుకు మనమన్వా, నా సంధి కొడుకు మనమనివి, సంధి మనమనివి.
రైట్ రైట్.
ఎందుకు వచ్చినావు బిడ్డ? ఎందుకు వచ్చినావు?
బొంగరం జాడలు కావాలి నాకు.
మనమన్ ఏం కావాలి?
బొంగరం బొంగరం జాడలు నీకెరికనాట నీకెరికనాట నీ తన ముందట ఇంతుంటే అట వెనకింతుంటే అట.
బొంగురా జాడదా నా దగ్గర ఉన్నాయని ఏమెరక బిడ్డ నీకు? ఏ పక్క పడ్డం లెక్క.
ఆ ఉన్నాయని నీ తన దాగున్నాయట. నా తల్లి ఎల్లమ్మని అడిగితే నీ పేరు చెప్పింది.
నా బిడ్డ జాడ చేస్తే నా దగ్గరికి వచ్చినావా?
అవు
బిడ్డ నేను గంగ దాటిస్తా, కానీ ఇంకా ముంగడు పోతే పన్నెండు తిరుగుల ప్రతాప నాగని ఉంటాడు.
బొంగరం జాడలు నీకెరికేనా జాడలు?
అదరికిస్తాడు బోరికి ఏకో నారాయణ ఉంటది బిడ్డ.
అవు.
ఆ పన్నెండు తిరుగుల ప్రతాప నాగని ఉంటాడు. ఆయన వేడుకున్నాక దాటిపోవాలి బిడ్డ.
మరి ఎప్పుడైతే అటువంటి యొక్క భద్రాది పరశురాముడు బల పరశురాముడు కనుక ఎంత కానీ ఎటువంటి యొక్క అమ్మ వారి గంగమ్మ బొంగరం జాడలు నాకే వదలమంటే ఏ తల్లి గంగమ్మ బొంగరం జాడలు చెప్తావా చెప్పవా? చెప్పకపోయినట్టయితే కనుక చెప్పిందే మంచిగుంటే చెప్పకపోతే ఏ తల్లి గంగమ్మ బొంగరం జాడలు చెప్తే మంచిగుంటే చెప్పకపోయినట్టయితే నీ ముక్కు బట్టి ముక్కి గంగం చేస్తా, నీ చేతున్నరికి చెవిటి గంగం చేస్తా, నీ చేతున్నరికి తొంటి గంగం చేస్తా. ఏ గంగా నీ కాలు నరికి
మనమడు బిడ్డ మొదగాడే ఉన్నాడు.
నీ కాలు నరికి కుంటి గంగం చేస్తా. బొంగరం జాడలు చెప్తావా లేదా? బొంగరం జాడలు చెప్పరా?